ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యం నూట ఏడవ కీర్తన ఆరవ వచనం. వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఒకసారి కొందరు వ్యక్తులు ఒక అరణ్యాన్ని దర్శించడానికి వెళ్ళినారు. వారిలో ఒక కుటుంబస్తులైనటువంటి ఐదుగురు వ్యక్తులు వెనుకబడిపోగా వారిని గమనించినటువంటి వారు అందరూ కూడా ముందుకు వెళ్ళిపోయారు. ఆ అరణ్య మార్గంలో ఏమి చేయాలో తమకు తెలియక చీకటిలో వారందరూ కూడా చిక్కుకున్నారు. అప్పుడు వారిలో ఉన్న ఒక చిన్నవాడు, మనము దేవునికి ప్రార్థించితే తప్పక దేవుడు మనకు సహాయం చేస్తాడు అని వారితో చెప్పాడు. అప్పటికే చీకట్లు కమ్ముకొని రాత్రి అయిపోయినది. వీరు నిశ్చయముగా తాము ఆపదలు చిక్కుకున్నామని ఎరిగినటువంటి వారై దేవుని సన్నిధిలో వారందరూ మోకరించి ప్రార్థించారు. ప్రభువా, అన్ని మార్గములు మూసుకుని పోయినట్లుగా మాకు కనిపిస్తూ ఉన్నాయి, ఇప్పుడు మేమేమి చేయాలో మాకు అర్థం కావడం లేదు అని వారు ప్రార్థించే దేవుని సన్నిధిలో మొరపెట్టారు. వారికి ఒక కొండ గుహ కనిపించింది. ఆ కొండ గుహలోనికి వెళ్ళి ఆ రాత్రి వారు తలదాచుకున్నారు. అనేకమైన క్రూర మృగాల శబ్దాలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఏ మృగమైనా ఆ గుహలోనికి చొరబడితే తాము తప్పించుకోవడానికి అసలు మార్గమే లేనటువంటి పరిస్థితి. అలాగ వారు ఆ రాత్రంతా గడిపారు. ఉదయకాలమందు వారు చూశారు, కానీ ఎలాంటి దిక్కు తమకు తోచకుండా వెళ్ళింది. అప్పుడు ఆ యవనస్తుడు దేవుడు తనకు ఈ మార్గమున ప్రయాణించమని చెప్తున్నాడని అతడు ఆ గుహలో ఉన్నటువంటి వేరొక మార్గమున వారిని నడవమని చెప్పాడు. వారు, మనకు త్రోవ ఈ పక్క ఉండగా ఈ ప్రక్క మనం ఎందుకు నడవాలని అతనితో అన్నారు. కానీ అతడు, దేవుని నమ్ముదాం, నా మాట మీద మీరు నమ్మకాన్ని ఉంచండి అని ఆ యవనస్తుడు చెప్పిన మాటను వారు విశ్వసించి వారు ఆ మార్గమున నడవసాగినారు. అయితే అది దూరముగా అనిపించినట్లుగా వారిలో కొందరు సనగడం మొదలుపెట్టారు. కానీ వారు కొంత దూరము నడిచిన వెంటనే ఒక సన్నటి వెలుగు రేఖ వారికి కనిపించింది. ఆ వెలుగు రేఖకు రేఖ గుండా వారు ప్రయాణించగా కొంత దూరములో ఆ గుహను ఎప్పుడూ కొందరు రాళ్ళు రప్పలతో మూసివేసినట్లుగా కనిపించి వారు కష్టించి ఆ రాళ్ళు రప్పలను తొలగించగా ఆశ్చర్యకరంగా అది ఒక రోడ్డు బాట. ఆ బాటను చూసిన వెంటనే వారికి ఆనందం కలిగింది. వారి కొరకై అప్పుడే గాలింపులు మొదలుపెట్టినటువంటి దళాలు అక్కడ వారికి కనిపించిన వెంటనే వారు వీరిని చూసి ఆనందించినారు. సురక్షితంగా ప్రాణాలతో వీరు కాపాడబడ్డారు. అనేకసార్లు మన జీవితంలో అలాగనే కారు చీకటి లాంటి సమస్యలు మనల్ని చుట్టుకుంటూ ఉంటాయి. ఎటువైపు వెళ్ళాలనో తెలియనటువంటి దీనస్థితిలో మనం ఉంటూ ఉంటాం. ఈ సమస్య నుండి మనల్ని ఎవరు విడిపిస్తారని మనం వేదన పడుతూ ఉంటాం. ఈ సమస్యకు అసలు ఇంకా పరిష్కారం దొరుకుతుందన్నటువంటి నిరుత్సాహము మనలో కలుగుతుంది. ఇంతటితో మన జీవితాలు అంతమైపోతాయని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు గొప్పవాడు. ఆయన ఇక్కడ మనతో ఈ మాటని వాగ్దాన రూపకంగా చెప్తున్నాడు. వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించు. మీకు ఎలాంటి ఆపదలు మిమ్మల్ని చుట్టుకున్నా మార్గమే లేదని మీరు అనుకున్నప్పుడు దేవుడు మీ జీవితంలో కాంతిని నింపడానికి సమర్థుడు కనుక ఆయన వైపు చూసి మొరపెట్టండి. మీ సమస్యలను తప్పక దేవుడు తొలగించి మీకు విమోచనను అనుగ్రహిస్తాడు. మహాగణుడానికి వందనాలు. బిడ్డలు ఎంతో వేదనలు కష్టములు ఉంటున్నారు. వారికి మీరు సహాయం చేసి విడుదలనిచ్చి మీ నామానికి మహిమకరంగా బిడ్డలను మీరు వాడుకొనండి. ఆయన నిరుద్యోగులకు మంచి ఉద్యోగాలను ఇవ్వండి. వివాహం కాని బిడ్డల విషయంలో మీరు చూపించి వారికి చక్కని తండ్రి మార్గమును మీరు చూపించమని వేడుకుంటున్నాను. సకల విధమైన ఆశీర్వాదాలు బిడ్డలు పొందుకునే భాగ్యము దయచేయమని ఘనత మహిమ ప్రభావం మీకు సమర్పించుకుంటూ ఈ మంచాలను మీ దీవులు నింపినందుకై యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.